ఎమ్మెల్యే గారు ఆ పాత నిబంధన గ్రంథాన్ని నేను ప్రేమిస్తున్నాను, దాన్ని నేను కట్టుబడి ఉన్నాను అని చెప్పి చెప్తున్నారు. ఇది నిజంగా అద్భుతాల్లోకెల్లా అద్భుతం. ఈ దేవుడి సువార్తని వ్యాపింపజేయడానికి మన జీవితాలను ఇందులో అంకితం చేయాలి అని కూడా చెప్తున్నారు. మీరు వట్టి మాటలేనా, దాన్ని ఆచరణలో చూపిస్తారా ఎమ్మెల్యే గారు? వెంటనే మీరు ఆ మాట కట్టుబడినట్లయితే మీ రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఇక సువార్తను ప్రచారం చేయడంలో నిమగ్నం అయిపోయింది. మరి ఈ నన్నులు ఉంటారు చూసారా, క్రైస్తవ సన్యాసులు అని చెప్పి క్యాథలిక్ సంప్రదాయంలో ఉంటారు. ఆ విధంగా మీరు కూడా ఏదో ఒక క్రైస్తవ సన్యాసం తీసేసుకుని ఒక పోపు అవతారమో లేకపోతే ఒక బిషప్ అవతారమో ఏదో ఒకటి ఉంటాయి కదా, దాంట్లో కూడా చాలా చాలా కేటగిరీలు ఉన్నాయి. ఏదో ఒక అవతారం వేసుకుని మరి మీ బైబిల్ దేవుణ్ణి సంతుష్టిపరచడానికి, ఆయన బాధని ఉపశమింపజేయడానికి మీ జీవితాన్ని అంకితం చేసి నలుగురికి ఆదర్శంగా నిలవవలసిందిగా కోరుతున్నాం. లేదంటే మీరు జస్ట్ ఇదేదో వ్యూహంలో